ఒక పాట చదివితే అమ్మ అమ్మ పాట చదివితే దోషాలు శాంతి చేస్తారు.
శ్రీరామచంద్ర భగవానికి వాసము పరమేశుని మొరయదు కైలాసము. హృదయములో ఈశ్వరుడు, హృదయములో ఈశ్వరుడు ఉన్నాడని తెలుసుకో. హృదయములో ఈశ్వరుడు ఉన్నాడని తెలుసుకో. అఖిల జీవమున వెలిగే ప్రకాశం అని తెలుసుకో. జీవిలో ప్రాణిలో జీలోనే వెలిగినట్టి జ్యోతిని గుర్తించుకో. మొరయదు కైలాసము, మొరయదు కైలాసము, కొండపై నివాసము, పరమేశుని కాడలేక ప్రయాణమాయ జీవము. మొరయదు కైలాసము. పరమాత్ముని కానలేక, పరమాత్ముని కానలేక పాపాత్ములు కొందరు, పరమాత్ముని కానలేక పాపాత్ములు కొందరు, భక్త జనుల కేలి చేయసాగిరి దుర్మార్గులు. మదిలో నా మూర్ఖత్వం వదలలేకపోయిరి, మదిలో నా మూర్ఖత్వం వదలలేకపోయిరి. ఆ మనసు తెలిసే, ఆ మనసు తెలిసి జ్ఞానమాత్మ మార్గం విని తెలుసుకో. మొరయతు కైలాసము, మొరయతు కైలాసము, కొండపై నివాసము, పరమేశుని జాడలేక ప్రయాణమాయ జీవము. మొరయతు కైలాసము. ఆత్మజ్ఞానంతో జన్మ, ఆత్మజ్ఞానంతో జన్మ కర్మను బంధించుకో. ఆత్మజ్ఞానంతో జన్మ కర్మను బంధించుకో. అంగంబున లింగంబున సాధించి తెలుసుకో. ఆ రూపులో ప్రకాశమే పరమాత్ముండని తెలుసుకో. మొరయతు కైలాసము, కొండపై నివాసము. మొరయతు కైలాసము, కొండపై నివాసము.
భారత్ మాతా కీ
జై శ్రీరామ్. ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క జైర్కోట హనుమాన్ మందిరము కోటగల్లి ఆ కోటగల్లిలో ఉంటుంది. ఏంటంటే ఇక్కడ పవిత్రమైనటువంటి ప్రతి పౌర్ణమికి ఇక్కడ దైవ యజ్ఞం జరుగుతుంది. మళ్ళా ప్రసాద విస్తరణ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒక మహత్తరమైనటువంటి శక్తి స్వరూపుడు ఆంజనేయ స్వామి వెలిసి ఉంది. ఎందుకంటే తప్పకాని మనసులో ఏది కోరితే అది అనుకూలంగా ఆ ప్రజలకు అందించే స్వామి ఒక్క జైర్కోట హనుమాన్ మందిరము ఆంజనేయ స్వామి అని మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన ఏది అనుకుంటే, మనం ఏది అనుకుంటే కోరితే మళ్ళా ఏదో రూపకంగా ఏదో దైవభక్తితోటి ఎవరో ఒకరు తెచ్చి ఇచ్చే ఇస్తూనే ఉంది. కాబట్టి అటువంటి ఆంజనేయ స్వామికి ప్రతి పౌర్ణమికి యజ్ఞం జరుగుతుంది. మా యొక్క అధ్యక్షులు ఎవరు పుట్టరాజు గారు, ఆ యొక్క ప్రసాదు, ఆ డాక్టరు, ఆయన పేరు డాక్టరు సంజీవ్ గారు, ఆంజనేయ డాక్టరు, మా యొక్క కన్న నర్సయ్యన్న, మన జనార్దన్ గారు, మన స్వామి యొక్క కుమారులు జనార్దన్ గారు, చాలా ఆయన కూడా మంచి పవిత్రమైనటువంటి మనస్సు హృదయం కలవాడు. కాబట్టి ప్రతి పౌర్ణమి జరుగుతుంది. మళ్ళా ఆ పౌర్ణమి రోజు కూడా అన్నదానం కూడా ఆ యొక్క మా కిరణ్ గారి ద్వారా అన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దివ్య కార్యక్రమంకు మీరందరూ వచ్చి ఆ సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకు భజన ఉంటుంది. ఇట్టి దివ్య కార్యక్రమం మీరందరూ వచ్చి ఆ యొక్క చేదోడు వాదోడు అందించి ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రలు కావాలని మీ అందరికీ మనస వాచ కర్మనాగా కోరుతూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన మా యొక్క సర్వసభ్యులకు నేను ఆ యొక్క భక్తులకు కూడా నేను సవినయంగా మనవి చేస్తూ హరి ఓం తత్సత్. ఆమె వాటి.
భారత్ మాతా కీ.
జైర్ కోట్ హనుమాన్ మందిర్ దగ్గర జైర్కోట్ హనుమాన్ మందిర్ దగ్గర పున్నం పున్నంకు ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. ఇక్కడ రోజు ప్రతిరోజు పారాయణ, భగవద్గీత, మళ్ళా రామచరిత మానసం, మళ్ళా హనుమాన్ చాలీసా ఇవన్నీ జరుగుతుంది. ఇక్కడ వస్తారు కొంతమంది.
ప్రతి గురువారం గురువారం భజన మండలి అవుతుంది. ప్రతి శనివారం నాడు భజన చేస్తారు. ఇక్కడ అంతా శుభ్రంగా జరుగుతుంది. పున్నం పున్నంకు యజ్ఞం చేస్తారు. ఇక్కడ యజ్ఞంకు అందరూ రావాలని మేము కోరుతున్నాం. ప్రతి నెల. అన్న ఏమే ప్లేట్ పట్టుకోలే నువ్వు?
హిందువుగా జీవించు, హిందువులని గర్వించు, హిందువుగా మరణించు. జై సియారాం, జయ సియారాం బోలో జయ సియారాం, జయ సియారాం బోలో జయ సియారాం. హిందువుగా జీవించు, హిందువులని గర్వించు, హిందువుగా మరణించు. జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం. పూచేటి పువ్వుల్లో విరిసేటి గాలుల్లో, పూచేటి పువ్వుల్లో విరిసేటి గాలుల్లో, ఎవరమ్మా స్వామి ఎవరమ్మా, ఎవరమ్మా స్వామి ఎవరమ్మా, కోదండ రాముడమ్మా, కళ్యాణ రాముడమ్మా, మా కోదండ రాముడమ్మా, కళ్యాణ రాముడమ్మా. జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం. బోల్ పవన సుత హనుమాన్ की, జైర్ కోట్ హనుమాన్ భగవాన్ की, భారత్ మాతా की, భారత్ మాతా की.
భగవద్ భగవద్గీత జరుగుతుంది, రామచరిత మానసం జరుగుతుంది. అందరూ రావాలి. అక్కడ గురుదేవుడు మాకు భగవద్గీత అంటే ఎక్కువ తెలియకపోతుండే, రామాయణం గురించి తెలియకపోతుండే. శ్లోకాలు అష్టకాలు అన్నీ నేర్పిస్తున్నారు ఆ పండితులు. అన్నీ అందరు రావాలని కోరుతున్నాం. ప్రతిరోజు ఇక్కడ రోజు ఇక్కడ హనుమాన్ చాలీసా, భగవద్గీత పారాయణ, దత్తాత్రేయుడు.
అన్ని రోజు పదకొండు మందికి చాలా అవుతున్నది. అందరూ రావాలి. ఇక్కడ మా భగవద్గీత అంటే ఎక్కువ తెలియకపోతుండే, హనుమాన్ చాలీసా గురించి తెలియకపోతుండే, రాకపోతుండే అసలు. గురుదేవులు మాకు ఎంతో మేలు చేస్తున్నాడు. ఆయన రుణము తీర్చుకుని ఎంత తీర్చిన ఎంత చేసినా కానీ మాకు తీరది. అందు గురించి మీరు గురువారం, ప్రతి గురువారము శనివారము భజన జరుగుతున్నది ఇక్కడ. అందరు రావాలని, తప్పకుండా రావాలని కోరుకుంటున్నాము. ఆయనకి ఎంతో రుణపడి ఉంటాం మేము. చాలా నేర్పిస్తున్నాడు అష్టకాలు, శ్లోకాలు. దాని గురించి మేము మాట్లాడుతున్నాం. జై భారత్, భారత్ మాతాకి జై. అయిపోయింది.